హాయ్ హలో అండి అందరికీ నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్కి స్వాగతం అండి. మనం ఈరోజు ఈ వీడియోలో శ్రావణ మాసం వస్తుంది కదండి, అందుకని శ్రావణ మాసం స్పెషల్గా అమ్మవారి కోసం నేను ఇలా కాయిన్స్ మాల తయారు చేశానండి. దానికి ముందు కాయిన్స్ని శుభ్రం చేసుకున్నానండి. విమ్మేసి శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకున్నానండి. One rupee coins, two rupees coins ఒకటే సైజులో ఉన్నాయి కదండి, అవి తీసుకున్నాను. ఇట్లా నా దగ్గర కుందన్స్ ఉన్నాయండి, రెడ్ కుందన్స్, ఎల్లో కుందన్స్ ఉన్నాయి, అవి తీసుకున్నాను. టేపు, కత్తిర, ఫెవికాల్ అండి కావాల్సినవి. ఒక థ్రెడ్ అండి, రెడ్ మొలతాడు థ్రెడ్ ఉంటుంది కదండి, అది తీసుకున్నాను. అది తీసుకొని ఇప్పుడు మనం టేప్ పరిచి పెట్టుకొని మనకి ఎంత లెంత్ కావాలో అంత, మాలకి ఎంత కావాలనుకుంటున్నామో అంత దాని మీద కాయిన్స్ అతికించుకుంటూ రావాలండి. ఓకే, ఇదిలో అతికిచ్చేసేసి నేను రెండు సైడ్లు రెండు మాలలు ఒక డాలరు తయారు చేసి పెట్టుకున్నానండి. చేసుకొని వాటి కుందన్స్ అతికిచ్చానండి. ఫెవికాల్ పెట్టి రెడ్ కుందన్ ఒకటి, ఎల్లో కుందన్ ఒకటి అట్లా మధ్యలో అతికిచ్చాను. అలా అతికిచ్చి దండనంతా ఇలా రెడీ చేశానండి. ముందు రెడీ చేసి పెట్టుకొని తర్వాత డాలరు అటాచ్ చేసి అన్నీ అటాచ్ చేసేసి మనకి వెనక థ్రెడ్కి నేను రెడ్ మొలతాడు అంటే మొలతాడు అంటారు కదండి, అది తీసుకున్నాను. తీసుకొని ఆ కాయిన్స్ దగ్గర ఆ టేప్ ఉంది కదండి, ఆ టేపుకి థ్రెడ్ పెట్టేసి ఇంకా టేప్ చుట్టేసేయడమేనండి. బాగా నీట్గా ఎక్కువగా చుట్టేస్తే అది నిలబడుతుందండి. ఇలా థ్రెడ్ కూడా వెనక తయారు చేసుకొని ఈ మాల అందంగా ఉంటుందండి. శ్రావణ మాసాల్లో అమ్మవార్లకి మనం ఏ దేవుడికైనా వేసుకోవచ్చండి. ఇలా తయారు చేశానండి. చూడండి, మీకు కూడా నచ్చితే మీరు కూడా తయారు చేసుకోండి. తయారు చేసుకొని ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటివి ఎన్నైనా చేయలో చేసుకుందామండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో బౌల్స్ చూపిస్తానండి. ఇలాంటి ఐడియాస్తో మనం ఏదైనా చేసుకోవచ్చండి. ఓన్ ఐడియాస్తో డెకరేషన్కి పర్పస్ కింద ఐటమ్స్ తయారు చేసుకోవచ్చు. ఇలా మనం నేను బౌల్స్ చేస్తానండి నెక్స్ట్ వీడియోలో, అది కూడా చూడండి. చూ చూసి అందరు మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఎలా ఉందో చెప్పండి. నచ్చితే షేర్ చేయండి అందరికీ. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే చేసుకోండి, చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి చేయండి. ఇదండి వీడియో, చూసి ఎలా ఉందో చెప్పండి. ఇదండి ఈరోజు వీడియో. ఓకేనండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో ఐటెంతో అమ్మవారి శ్రావణ మాసం స్పెషల్లో ఇంకో ఐటెం తయారు చేసుకుందామండి. ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. బెల్ బెల్ సింబల్ని టచ్ చేయండి, అప్పుడు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి మీకు ఏ వీడియో పెట్టినా కానీ. టచ్ చేయండి. షేర్ చేయకపోతే ఇంకా షేర్ చేసు ఇది షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, లైక్ చేయండి వీడియోకి. ఈ మాల ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి. ఇలా చూడండి, అందంగా ఎంత బాగుందో. ఇలా చేశాను. అందరూ ఇలా పసుపు కుంకుమ కూడా పెట్టుకుంటారండి మధ్యలో. నా దగ్గర కుందన్స్ ఉన్నాయని చెప్పేసి నేను కుందన్స్ పెట్టానండి. ఇట్లా ఈ ఐడియాస్తో ఎలాగైనా చేసుకుంటే అందంగా ఉంటాయండి మనకి మన ఐడియాస్ తోటి. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, thank you for watching. Bye అండి, బాయ్ బాయ్.